Shanmukh గారు నమస్తే.
నమస్తే అండి.
అసెంబ్లీకి రాకుంటే వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి శాసనసభ సభ్యత్వం డేంజర్లో పడిందా అని అనుకుంటే దీని మీద మీ స్పందన ఏంటి?
ఖచ్చితంగా అండి. నిన్నటి రోజున ఢిల్లీలో డిప్యూటీ స్పీకర్ అయినటువంటి RRR అంటే రఘురామకృష్ణంరాజు గారు స్పష్టంగా ఒక విలేకరు అడిగినటువంటి ప్రశ్నకు జవాబుగా చెప్తూ ఈ విధంగా చెప్పడం జరిగింది. చట్టపరంగా ఏ విధంగా ఉన్నాయనేది ఒక్కసారి మనం వివరించుకున్నట్లయితే, ఏ ఎమ్మెల్యే అయినా సరే 60 రోజుల పాటు అంటే అసెంబ్లీ సెషన్స్ ఏవైతే జరుగుతాయో ఒక 60 రోజులు కంటిన్యూస్గా అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మరి అటెండ్ కాకపోతే అంటే గైర్హాజరు అవుతే దానికి అనర్హుడుగా ప్రకటించే అవకాశం కూడా డిప్యూటీ స్పీకర్ గారికి ఉంటుంది. అవి నిబంధనలు కూడా ఉన్నాయి. అసలు ఈ నిబంధన ఏం చెప్తా ఉంది? మామూలుగా while counting the 60 days the period of which the house is prorogued or adjourned is not counted అని చెప్పేసి ఒక నిబంధన అయితే ఉంది. అసలు ఏంటి ఈ నిబంధన అంటే ఏంటంటే, ఏ ఎమ్మెల్యే అయినా సరే అది శాసనసభలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వర్తింపజేస్తుంది ఈ నిబంధన. 60 రోజులు అంటే కంటిన్యూస్గా అసెంబ్లీ సెషన్స్ కొన్ని రోజులు 2 రోజులు జరుగుతుంది, కొన్ని రోజులు 3 రోజులు జరుగుతుంది. ఈ సెషన్స్ మధ్య వాయిదాలు కూడా పడతా ఉంటుంది. అంటే స్పీకరు ఈరోజు సభ వాయిదా వేయబడినది 2 రోజుల తర్వాత అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ వాయిదా వేసిన టైం ఏదైతే ఉందో ఇది కౌంట్ కాదు అని స్పష్టంగా చెప్పడం జరిగింది నిబంధనలో. మరి ఇప్పుడు 2024 ఎలక్షన్ల తర్వాత ఇప్పటి వరకు 3 సార్లు అసెంబ్లీ సెషన్ అయితే జరిగింది. అంటే దాదాపు ఒక 20 రోజుల పాటు అయితే జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా అంటే మామూలుగా 60 రోజుల సమయం అయితే ఉంది. మరి ఈ వాయిదా పడిన సమయాలు అవన్నీ చూసుకుంటే ఇంకా కొంత సమయం ఉన్నట్లే. ఇప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఆపద అయితే ఏమీ లేదు. సరే, మరి ఇప్పుడు 60 రోజుల్లో కూడా అంటే ఈ 60 రోజుల్లో కూడా ఇంకొక కండిషన్ అయితే ఇక్కడ స్పష్టంగా చెప్పాలి.
ఏంటి
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి అంటే లోపలికి రాకుండానే బయట రిజిస్టర్లో సంతకం చేసేసి వెళ్ళిపోతే అని చెప్పేసి కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు మేధావులు అంటున్నారు.
మాట్లాడు?
కానీ నాకు తెలిసినంత వరకు నాకున్న అవగాహన మేరకు జగన్మోహన్ రెడ్డి గారు మరీ ఆ విధంగా చేయరనేది అయితే నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే గోడ మీద పిల్లిలా ఏదో అటెండర్ రిజిస్టర్లో సైన్ చేసేసి అటు నుంచి అటు లోపలికి రాకుండా బయటికి పోతే అంతకు మించిన దౌర్భాగ్యము ఇంకా పులివెందుల పులి అనే కాన్సెప్ట్కి అయితే అర్థమయ్యే లేదనేది అయితే నేను స్పష్టంగా చెప్పగలను. మరి నిజంగా విలేకరు అడిగినటువంటి ప్రశ్నలో రఘురామకృష్ణంరాజు గారు స్పష్టంగా ఎందుకు చెప్పడం జరిగింది?
అవును,
60 రోజులు తర్వాత అటెండ్ కాకపోతే అనర్హుడుగా ప్రకటించి అంటే పులివెందుల నియోజకవర్గానికి ఉప ఎన్నికలు రావడం తథ్యం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఇంకో కొంతమంది అనుమానం అంటే ఒక డౌట్ అరైజ్ చేస్తూ ఉన్నారు. ఏమని అంటే, మరి లీవ్స్ తీసుకుంటే పరిస్థితి ఏంది? సెలవులు తీసుకుంటే సహేతుకమైన కారణం చెప్తేనే లీవ్ ఇస్తారు అనేది కూడా నిబంధనలో ఉంది. దానికి రీజన్ కూడా సహేతుకంగా ఉండాలి. అదేవిధంగా స్పీకర్ కూడా ఆ కారణాన్ని ఆమోదిస్తేనే దానికి ఆ లీవ్కి అనేది శాంక్చుటీ వచ్చినట్టు అనేది మనం స్పష్టంగా భావించాల్సి ఉంటుంది. మరి ఇన్ని కారణాల రీత్యా జగన్మోహన్ రెడ్డి గారు 2026 వరకు అయితే ప్రాబ్లం అయితే లేదు అని అయితే నేను స్పష్టంగా చెప్పగలను. 2026 కావచ్చు లేదా ఆ సంవత్సరం చివరి వరకు అసెంబ్లీ సెషన్స్, ఎందుకంటే ఇప్పటి వరకు 20 అసెంబ్లీ అంటే 20 రోజులు అసెంబ్లీ సెషన్ జరిగింది, అంటే 3 సార్లు అసెంబ్లీ జరిగింది 2024 ఎలక్షన్ల తర్వాత. కాబట్టి నాకు తెలిసి 2026 చివరి వరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి ఇబ్బంది లేదు. మరి అంతలోపల జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా? ఒకవైపు ఏమో ఆ పార్టీలో నాయకుల పరిస్థితి రోజు రోజుకు ఆగమ్య గోచరంగా మారిపోయినటువంటి పరిస్థితి. ఎవరు ఎప్పుడు ఏ టైంలో నేను రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోతాననే మాట వినడానికి జగన్మోహన్ రెడ్డి గారు భయపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గుండెకాయలంటే వ్యక్తే విజయసాయి రెడ్డి గారు నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, ఇంకా రాజకీయాలకు స్వస్తి అని కూడా చెప్పడం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వెళ్ళిపోయేసి. మరి మోపిదేవి వెంకటరమణ గారు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ప్రతి ఒక్క కేసులో ఆయన ఒక ముద్దాయే, ఆయన కూడా వెళ్ళిపోవడం జరిగింది. మీరు ఇలా గమనించుకుంటూ వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉండే ప్రతి ఒక్క నాయకుడు అంటే ఆయన రాజకీయాలు ఉన్నంతకాలం మేము ఆయన వెంట నడుస్తాం, ఆయన బాటలో నడుస్తామన్న ప్రతి ఒక్కరూ ఈరోజు వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఇటువంటి సమయంలో ఆయనకి ఈ పరిస్థితి కూడా లాస్ట్కు పులివెందుల బై ఎలక్షన్ వస్తే, జరగరానిది జరిగి పులివెందుల బై ఎలక్షన్ వస్తే ఈసారి అక్కడ కూడా టీడీపీ జెండా ఎగరవేస్తాదేమో అని ఒక ఊహాగానాలు కూడా వినపడుతున్న నేపథ్యము ఇది కూడా ప్రజల్లో బలంగా వినపడుతుంది. రఘురామకృష్ణంరాజు గారిని గతంలో చాలా ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కేసుకు సంబంధించి తనను చాలా మానసికంగా క్షోభ పెట్టి వేధించి చూశాము. అతను ఏ విధంగా ఒక ఎంపీ అయినా member of parliament is equal to almost all రాష్ట్ర డీజీపీ క్యాడర్, ఆ స్థాయి వ్యక్తిని కూడా ఎంత మానసికంగా వేధించాడు. ఓకే, ఒక పార్టీ గైడ్ లైన్స్ విప్పును లైను దాటలేదు, ఏ రోజు మాట్లాడలేదు, కానీ ప్రజల పట్ల సమస్యల పట్ల మాట్లాడినాడు, ఆ నాయకత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినాడు. కానీ గతంలో తన ఎంపీ పార్లమెంటు సభ్యత్వాన్ని కూడా రద్దు చేయలేకపోయారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. మరి ఈరోజు రఘురామకృష్ణంరాజు గారు మరి దాన్ని చట్టబద్ధంగా చేస్తారా, మరి గైర్హాజరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా జరుగుతుందా అనేది అయితే మనం వేచి చూడాలి.
జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదంటే, నాకు అసెంబ్లీకి వస్తే మైక్ ఇవ్వట్లేదు.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు నాగబాబు గారు ఆల్రెడీ స్పష్టంగా నిన్నటికి ఏదో ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, ఆయన కూడా ఒక సభలో కూడా చెప్పడం జరిగింది. ఏమని చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు ముందు అసెంబ్లీకి వస్తేనే కదా మైక్ ఇచ్చేదో లేదో, ప్రతిపక్షంలో ఆడ తిప్పి కొడితే 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 11 మంది ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి 5 నిమిషాలు టైం ఇస్తాము, మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా మిగతా ఎమ్మెల్యేల టైం కూడా ఇస్తాము. ఉండే 11 మందికి మేము టైం ఇవ్వకోకుండా మరీ మేము వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ మాదిరిగా మేము లేస్తే 151 ఉన్నాము, మేము లేస్తే 151 ఉన్నాము అని హేళన చేసే పరిస్థితి అయితే లేదు. ఈరోజు 11 మంది ఎమ్మెల్యేల్లో కూడా అంటే ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప 10 మంది ఎమ్మెల్యేల్లో కూడా చాలామంది జనసేన వైపు, తెలుగుదేశం వైపు చూస్తూ ఉన్నారు. మరి ఈయన అసెంబ్లీకి వెళ్ళాడు, మమ్మల్ని వెళ్ళనివ్వడు, మేమేదో ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయినాము, కనీసం మాకు చట్టసభలు చూసే అవకాశం కూడా లేకపోయా, మరి ప్రజల తరపున మమ్మల్ని నమ్మి ఓట్లేసే ప్రజానీకం తరపున మేము అసెంబ్లీలో మాట్లాడడానికి మాకు వాయిస్ ఆఫ్ the voiceless ఇచ్చే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించట్లేదు. మరి మేము ఏ విధంగా ఎమ్మెల్యేలైనా కూడా మాకు ఆనందము లేదు, పాడు లేదు అని ఒకవైపు ఏమో ఎమ్మెల్యేలేమో ఇప్పుడున్న అధికార అంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీల వైపు చూస్తూ ఉన్నారు, ముగ్గురు నలుగురు టచ్లో ఉన్నారంట. మరి ఈ విధంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోవడానికి గల కారణం ప్రజలందరికీ స్పష్టంగా తెలుసు. గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు అసెంబ్లీ సాక్షిగా అవి మళ్ళా రిపీట్ అవుతాయని పులివెందుల పులిలాగా పోరాడతాడా లేకపోతే అసెంబ్లీ నుంచి పారిపోతాడా అనేది అక్కడికి వస్తే కదా తెలుస్తుంది అనేది ప్రజలందరూ వేచి చూస్తున్నారు. అసెంబ్లీకి వస్తే ఏ విధంగా పులివెందుల నియోజకవర్గ ప్రజల తరపున మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర ప్రజానీకం అంటే వివిధ నియోజకవర్గాల్లో సమస్యలు, ఆ తరపున ఎమ్మెల్యేలు ఎవరైనా అవినీతి చేస్తూ వాళ్ళ తరపున అంటే ప్రజల తరపున రిప్రజెంటేషన్ ఎలా ఇస్తారు అసెంబ్లీలో అనేది వేచి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో 10 ఏళ్ళు పాదయాత్ర అంటే 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి పార్టీ నడిపి పాదయాత్ర చేసి 101 సీట్లతో అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చి కోల్పోయిన తర్వాత దాన్ని ఎలా ఫేస్ చేస్తారు అనేది కూడా ప్రజలు ఉత్సాహంతో యాంగ్జైటీతో వేచి చూస్తున్నారనే మాట అయితే వాస్తవం.